అందరికీ నమస్కారం. ఆషాఢ మాసానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. సహజంగా ఆషాఢ మాసాన్ని కోరికలు తీర్చే మాసంగా చెబుతారు. ఆషాఢ మాసంలో విష్ణువుని మరియు శివుడిని పూజించడం వల్ల పుణ్యం వస్తుందని చెబుతారు. ముఖ్యంగా ఆషాఢ మాసంలో దేవుని స్మరణ చేస్తే మంచి ఫలితాలను ఇస్తుందని చెబుతారు. ఎవరైతే శ్రీ మహావిష్ణువుని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెబుతారు. కానీ ఆషాఢ మాసంలో కొన్ని పనులు చేయకూడదు అని అంటారు. ఈ మాసంలో కుజుడిని పూజించడం వల్ల జీవితంలో సమస్యలన్నీ తొలగిపోతాయని నమ్మకం. ముఖ్యంగా ఆషాఢ మాసంలో దుర్గాదేవిని పూజించడం కూడా మంచిని చేకూరుస్తుందని చెబుతున్నారు. ఇంత పవిత్రమైన ఆషాఢ మాసంలో కొన్ని చేయకూడని పనులు ఉన్నాయని, వాటికి దూరంగా ఉండాలని సూచిస్తున్నారు. ముఖ్యంగా ఆషాఢ మాసంలో వివాహాది శుభకార్యాలు చేయకూడదు. కొత్తగా పెళ్ళైన జంటలు ఆషాఢంలో అసలు కలవకూడదు. కొత్త కోడల్ని ఖచ్చితంగా పుట్టింటికి పంపించాలి. ఎందుకంటే ఆషాఢ మాసం మహిళలు గర్భం ధరించడానికి సరైన మాసం కాకపోవడం వల్ల ఆషాఢ మాసంలో కొత్తగా పెళ్ళైన భార్యాభర్తలు ఖచ్చితంగా దూరంగా ఉండాలని చెబుతున్నారు. ఆషాఢ మాసంలో కొత్త కోడలు పుట్టింటికి వెళ్ళకపోతే అత్తాకోడళ్ళ మధ్య మనస్పర్ధలు వచ్చి గొడవలు జరుగుతాయని చెబుతున్నారు. ఆషాఢ మాసంలో కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలని చెబుతున్నారు. ఆషాఢ మాసంలో ఆలస్యంగా నిద్రపోకూడదు. ఆహారం విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి. రాత్రి మిగిలిన అన్నాన్ని తినడం మానేయాలి. ఆషాఢ మాసంలో ఆకుకూరలు, మాంసం, చేపలు, మద్యం, బెండకాయలు, వెల్లుల్లి, ఉల్లిపాయలు తీసుకోకూడదు. ఇక ఆషాఢ మాసంలో ఈ జాగ్రత్తలు పాటిస్తే, విష్ణుమూర్తిని మనస్ఫూర్తిగా పూజిస్తే సత్ఫలితాలు కలుగుతాయని చెబుతున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మేము చేసే ప్రతి కొత్త వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.